మంచి కాన్సెప్ట్, ఆన్లైన్ ట్రెండింగ్ కాన్సెప్ట్ మీకు కావాలనుకుంటే ఈ వెరైటీస్ మాత్రం మీకు హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నాను, మంచి ప్రాఫిట్ వచ్చే. మనకు రిటైల్ కాన్సెప్ట్ ఎంత లేనా ఐదు ఆరు వేలకు ఈజీగానే అయితే సేల్ అవుతుంది. అదే వెరైటీ మాత్రం. సో నమస్తే అండి, మళ్ళీ ఒకసారి అయితే మీకు పండుగ స్పెషల్ కాన్సెప్ట్ తీసుకొచ్చాను. అది కూడా పట్టులో మాత్రం చాలా లైట్ వెయిట్ కాన్సెప్ట్ తీసుకొచ్చాను. మన దగ్గర రెగ్యులర్గా చెప్తున్నాను కదా, పట్టులో ఓన్లీ ఫర్ రెండు వందల యాభై రూపాయల నుంచి చాలా డిఫరెంట్ కాన్సెప్ట్ అయితే మన దగ్గర ఇలాంటి మంచి కాన్సెప్ట్ రెడీలో ఉన్నాయి. కానీ ఈ వీడియో లాస్ట్ వరకు నిదానంగా చూసుకోండి, ఎందుకంటే ఇలాంటి ఫ్యాన్సీ ఐటమ్స్ మీకు చూపించబోతున్నాను. అది కూడా మీకు కొత్తగా బిజినెస్ చేసే వాళ్ళైనా కానీ, లేదా ఆల్రెడీ బిజినెస్ రన్లో ఉన్న వాళ్ళైనా కానీ, ఇంత మంచి కాన్సెప్ట్, ఆన్లైన్ ట్రెండింగ్ కాన్సెప్ట్ మీకు కావాలనుకుంటే ఈ వెరైటీస్ మాత్రం మీకు హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నాను, మంచి ప్రాఫిట్ వచ్చే వెరైటీ తీసుకోవచ్చు. మంచి లాభాలకైతే మీరు అయితే ఈజీగా సేల్ చేసుకోవచ్చు అండి. ఎందుకంటే మన దగ్గర మ్యానుఫ్యాక్చరింగ్ రేట్లో చాలా రీజనబుల్ ప్రైస్ లో మంచిగా వస్తాయి. ఇవి రిటైల్ మీరు ఎంత రెండు వేలు మూడు వేల వరకు ఈజీగా సేల్ చేసుకోవచ్చు. విత్ బాక్స్ ప్యాకింగ్ కావాలన్నా, వితౌట్ బాక్స్ కావాలన్నా, ఇలాంటి డిఫరెంట్ కాన్సెప్ట్ కావాలన్నా మన దగ్గర అవైలబుల్ ఉంటాయి. ఇది ప్యూర్ ఇటాలియన్ స్టార్టింగ్ చాలా యూనిక్ స్టైల్లో వస్తాయి. అండ్ విత్ జాలర్స్ తోని ప్రతిదీ జాలర్స్ కాన్సెప్ట్ చాలా మంచి కాన్సెప్ట్ ఉంటుంది. ఇదే కాకుండా ఇలా పోచంపల్లిలో కూడా కావాలంటే పోచంపల్లి కూడా విత్ బాక్స్ పళ్ళుతో చాలా యూనిక్ స్టైల్లో ఉంటుంది, విత్ పూసలతో వస్తుంది. ఇవన్నీ సింగిల్ సింగిల్ పీసెస్ గా క్యాటలాగ్ వైజ్ గా ఈ డిఫరెంట్ కాన్సెప్ట్ రెడీలో ఉన్నాయి. ఇవే కాకుండా సెట్ వైజ్ లో మీకు lower range to high range నా దగ్గర రెండు వందల యాభై నుంచి రెండు మూడు వేల వరకు పట్టు చీరలు ఉన్నాయి. ఎలాంటి కాన్సెప్ట్ కావాలంటే, ఎలాంటి వెరైటీస్ కావాలంటే వీడియో కాల్ చేసి ప్రతి ఒక్కటి ఇంట్లో కూర్చొని నిదానంగా చూసుకొని అయితే ఆర్డర్ చేసుకోవచ్చు. మీరు సూరత్కి రావాలన్నా కూడా ప్లీజ్ ఒక్కసారి కాల్ చేశారనుకోండి, మేము ప్రతి ఒక్క వెరైటీ మీకు నిదానంగా చూపించేస్తామండి. ఎందుకంటే సూరత్కి వచ్చినా కూడా రిసీవ్ చేసుకుంటాం. షాప్కి తీసుకొచ్చి మీకు ప్రజెంట్ ఏదైతే వెరైటీస్ ఉన్నాయో మన దగ్గర డైలీ వేర్ చీరలు, పట్టు చీరలు, సిల్క్ చీరలు, వర్క్ చీరలు, ఫ్యాన్సీ ఐటమ్స్ చాలా రకాల వెరైటీస్ ఉంటాయి. విత్ వర్క్ మన డ్రెస్సెస్ కూడా కావాలంటే డ్రెస్సెస్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటాయి. ప్రతి ఒక్కటి నిదానంగా చూసుకోవచ్చు. లేదు టైం లేదు ఆన్లైన్ పర్చేస్ చేస్తే minimum twenty thousand video call ద్వారా మీరు తీసుకొని చూసుకోవచ్చు. ఏది కావాలంటే దాంట్లో వాళ్ళు సెలెక్షన్ చేసుకుని తీసుకోవచ్చు. పట్టులో మాత్రం మీకు ఆల్మోస్ట్ చూపిస్తున్నానుగా, ఇదే వెరైటీ కావాలి, ఇదే వెరైటీ కాన్సెప్ట్ తీసుకోవాలి, దీనిలో కలర్ చార్ట్ కావాలనుకుంటే మాత్రం ఇది స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్ చేసినా కూడా ఇది రెడీలో ఉంటే ఇవే ఇచ్చేస్తామండి. చాలా మంది కంప్లైంట్స్ వస్తుంటాయి, వీడియోలో ఒకటి చూపిస్తున్నారు, షాప్ వీడియో కాల్ ఏది ఇస్తారు అంటే ఇవే కావాలన్నా కూడా మీరు చేయండి కాల్, ఇదే మీకు హండ్రెడ్ పర్సెంట్ ఇస్తామండి. మనకు ఎలాంటి వెరైటీస్ కావాలంటే అలాంటి వెరైటీస్ రెగ్యులర్గా చాలా రకాల వెరైటీస్ అవైలబుల్లో ఉంటాయి. ఇది చూస్తే మీకు సాఫ్ట్ పట్టులో పోచంపల్లి సిల్క్లో వస్తుంది, విత్ రిచ్ పళ్ళు చాలా డిఫరెంట్ కలర్స్ వస్తాయి. లైట్ డార్క్ డస్టీ దీంట్లో కలర్స్ మ్యాచింగ్ ఎలా కావాలంటే అలాంటివి తీసుకోవచ్చు. నెక్స్ట్ మీకు చూపించేది ప్యూర్లో వస్తుంది గద్వాల్ సిల్క్ పళ్ళు. దీంట్లో వచ్చేసి మనకు మొత్తం సిరోస్కి వస్తుందండి. హ్యాండ్ ప్రింట్ లో మొత్తం కంప్లీట్ సిరోస్కి వస్తుంది. కుందన్లో చాలా డిఫరెంట్ కాన్సెప్ట్ ఉంది, డిజైన్స్ కలర్స్ కూడా అవైలబుల్ లో ఉంటాయి. రేట్ చెప్తున్నాను కదా, ప్రతి ఒక్క చీర రేట్ అయితే నేను చెప్పట్లేను, కాకపోతే మన దగ్గర స్టార్టింగ్ టు ఎండ్ రేట్ వరకు మీకు చెప్తున్నాను. ఏదంటే రెండు వందల యాభై రూపాయల నుంచి రెండు మూడు వేల వరకు అయితే మన దగ్గర చాలా రకాల వెరైటీస్ ఉంటాయి. ఇది చూస్తే మీకు ప్యూర్ సాఫ్టీ పట్టులో చూస్తే మాత్రం చాలా అంటే చాలా రఫ్ అండ్ టఫ్ యూస్ చేసుకోవచ్చు.
ఇంత మంచి కాన్సెప్ట్ వస్తుంది మనకు. రిటైల్ కాన్సెప్ట్ ఎంత లేనా ఐదు ఆరు వేలకు ఈజీగానే అయితే సేల్ అవుతుంది. అదే వెరైటీ మన దగ్గర ఓన్లీ ఫర్ పదిహేను వందల నుంచి రెండు వేల రూపాయలు మంచి కాన్సెప్ట్ రెడీ ఉంటాయి. ఇది ఫినిషింగ్ చూడండి, చాలా యూనిక్గా వస్తుందండి. చాలా చిమ్ సింపుల్ అండ్ స్లో సూపర్లా అండ్ బార్డర్ చూస్తే కానీ చాలా డిఫరెంట్గా వస్తుందండి విత్ జర్కన్ స్టోన్స్. సో ఇంత మంచి కాన్సెప్ట్ అయితే మన ఓన్లీ ఫర్ సూరత్ మ్యానుఫ్యాక్చర్లో మన దగ్గరనే సాధ్యమవుతుంది. ఎందుకంటే ఇది ఓన్లీ ఫర్ మన క్రియేషన్ మాత్రమే. మళ్ళీ మళ్ళీ ఒకటే చెప్తున్నాండి, మన సౌత్లో మీకు ఎలాంటి ట్రైనింగ్ కాన్సెప్ట్ కావాలన్నా, ఎలాంటి డిఫరెంట్ వెరైటీస్ కావాలన్నా, బెనిఫిట్ ఐటమ్స్ మీకు కావాలనుకుంటే మాత్రం మర్చిపోకుండా మిస్ కాకుండా కాల్ చేయండి, ఆర్డర్ చేసుకోండి. హండ్రెడ్ అండ్ టెన్ పర్సెంట్ చెప్తున్నాను, ఏది తీసుకున్నా మంచి ప్రాఫిట్ వచ్చే వెరైటీస్ మీకు దొరుకుతాయండి. ఎందుకంటే మన ఓన్లీ ఫర్ మ్యానుఫ్యాక్చరింగ్ రోడ్ కాబట్టి చాలా డిఫరెంట్ కాన్సెప్ట్ అనేది ఎనీ టైం ఎనీ టైం అంటే ఎనీ టైం ఉంటుంది. ప్లస్ క్వాలిటీ టైప్ వెరైటీస్ అయితే మీకు ఇవ్వడం జరుగుతుంది కాబట్టి ప్రతి ఒక్కటి నిదానంగా చూసుకొని తీసుకోవచ్చు. చాలా కాల్స్ వస్తున్నాయి, ఓన్లీ ఆర్డర్ చేస్తున్నారు, డబ్బులు అంటే బ్లాక్ చేస్తున్నారు. సో ప్లీజ్ అలా కాకుండా ఆర్డర్ చేసేది ఉంటే కాల్ చేయండి, లేదా కాల్ చేయకండి. ఎందుకంటే మేము ఇక్కడ ప్రతి ఒక్కరికి ఆశ పెట్టుకొని కూర్చుంటాం. మాది మాది బిజినెస్, మీది బిజినెస్. ఒక ఫోన్ వచ్చిందంటే చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి మీ మీద, మీరు తీసుకుంటారని. సో అందుకే చెప్తున్నాను, కన్ఫామ్గా తీసుకుంటాం అనుకుంటేనే కాల్ చేయండి, లేదా చేయకండి. లేదు మీకు బిజినెస్ ఐడియాస్ కావాలన్నా ఇంకా వేరే కనుక్కోవాలన్నా మోస్ట్ welcome, ఎప్పుడైనా కాల్ చేయండి, మీకు ఖచ్చితంగా మీకు హెల్ప్ చేస్తాం. అంతేగాని టైం పాస్ చేస్తున్న కాల్ చేయకండి. మినిమం ట్వంటీ థౌసండ్లో ఖచ్చితంగా తీసుకోవాలి. ఏది తీసుకున్నా కూడా మనీ బ్యాక్ గ్యారంటీ ఉంటుంది. సిఓడి ఆప్షన్లో కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటాయి. ఏది కావాలన్నా ఇలాంటి డిఫరెంట్ డిజైన్స్, కలర్స్, చాలా రకాల వెరైటీస్ ఉంటాయి. మిస్ కాకుండా ఆర్డర్ చేసుకోండి. మన తెలుగు వాళ్ళే ఉంటారు కాబట్టి మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా మీకైతే ఇవ్వడం జరుగుతుంది. అండ్ ఇలాంటి కొత్త కాన్సెప్ట్, కొత్త వెరైటీస్, ఇలాంటి డిఫరెంట్ కాన్సెప్ట్ కూడా కావాలన్నా కూడా అవైలబుల్లో ఉంటాయి. సో ఇలాంటి వీడియోస్ ద్వారా చూసుకుందాం అనుకుంటే మాత్రం మన ఛానల్ని ఖచ్చితంగా లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సరికొత్త వీడియోస్ మళ్ళీ మేము ముందు అంతవరకు సెలవు.